నమస్తే దోస్తులు అందరికీ. ఈ రోజు అయితే బుస్స బుస్స పొంగే కూల్ డ్రింక్తోనే కూల్ డ్రింక్ అయితే వెరైటీగా తయారు చేస్తున్నాం. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఒక sting, ఒక sprite, ఇంత ఉప్పు, ఇంత చక్కెర, ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ కట్ చేసుకొని ఒక సగం ముక్క 2 గ్లాసులలో కొంచెం కొంచెం పిండేసిన తర్వాత ఇంత చక్కెర, ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ సాల్ట్ వేసేసి తర్వాత sprite పోయాలి. ఫస్ట్ అయితే sprite పోసినాక ఇక sting కూడా పోసేసి ఒక్కసారి రెండు కలిపేసుకొని తాగుతునైతే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయర్రి. ఉట్టి sting ఒకటే తాగితే టేస్ట్ వేరేగా ఉంటుంది. sprite ఒకటి తాగినా కానీ కొంచెం sting మిక్స్ చేసుకొని తాగితే జర వెరైటీగా ఉంటుంది అనేసి ఇట్లయితే చేసిన. ఒకసారి అయితే ట్రై చేయర్రి. ఇక తాగినాకనైతే చాలా సూపర్గా అయితే అనిపించింది. కొంచెం గ్యాస్ గీస్ ఏం రాకుండా తాగితే అయితే సాఫ్ట్గా పోయింది. సాఫ్ట్ డ్రింక్ చాలా సూపర్గా అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయరు. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్. ఇక ఎండాకాలంలో మంచి మంచి సాఫ్ట్ డ్రింక్స్తో వస్తుంటా. నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లు, అందరు మంచిగా. ఈ రోజు అయితే ఇక పెరుగుతోనైతే మంచిగా ఈ ఎండకైతే ఇక ఇగమైతే బాగా పెరిగిపోయే వరకే ఇక ఏమన్నా తాగుదాం అనే వరకే ఇక పెరుగు అయితే గుర్తుకొచ్చింది. ఇక చిన్నగా ఉన్నప్పుడు అయితే ఒక పూట బర్లకు పోయి ఇంటికి వచ్చే వరకే అమ్మనైనా ఇంత పెరుగులో ఇంత చక్కెర వేసి నీళ్ళు పోసి నిమ్మకాయ వెండి కిందికి మీద కలిపి ఇస్తుంటే తాగుతుండే కమ్మగా ఉంటుండే. ఇక నేను కూడా గట్టనే చేస్తున్నా. ఇక పెరుగు ప్యాకెట్ తెచ్చిన పెరుగు ప్యాకెట్ గిన్నెలో చింపి పోసి గిన్నె నీళ్ళు పోసి ఇంత చక్కెర వేసి సగం నిమ్మకాయ చెక్క విండేసి మంచిగా కిందికి మీదకి మంచిగా కలిపేసి చల్లగా జర నీళ్ళు చల్ల నీళ్ళు పోసుకొని మంచిగా కిందికి మీదకి మంచిగా కలిపేసి ఇక గిలాసులో పోసుకొని తాగుతున్నైతే చాలా కమ్మగా ఉంది. చిన్నగా ఉన్నప్పుడు అయితే బళ్ళకు పోయి ఇంటికి రాగానే ఇక అమ్మనైతే ఇట్లా చేసి ఇచ్చేది. ఇక ఇప్పుడైతే మనం బయట అయితే 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి జ్యూసులు లస్సీలు అన్నీ తాగుతున్నాం. కానీ ఇక ఇట్లా చేసుకొని ఉంటే అయితే మన మిడిల్ క్లాస్ వాళ్ళకు మధ్యతరగతి వాళ్ళకు ఇదే ఒక అమృతం లాంటి జ్యూస్ అని చెప్తారు చాలా మంది అయితే. ఇక ఇలా ఉప్పు వేసుకొని కూడా చల్ల చేసుకొని తాగవచ్చు, కమ్మగా ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే మంచి మంచి వీడియోలతో మళ్ళీ వస్తుంటాను. జర లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్.
నమస్తే దోస్తులు అందరికీ, welcome to SM Laxman cooking vlogs.
కచ్చా మ్యాంగో చాక్లెట్లతో అయితే జ్యూస్ అయితే చేస్తున్నాయి. ఒక sprite తీసుకొని వచ్చి 5-6 కచ్చా మ్యాంగో చాక్లెట్లు అయితే మనకు దుకాణాలలో దొరుకుతాయి, రూపాయికి ఒకటి ఉంటాయి. అప్పుడైతే ఆటనకే దొరుకుతున్నాయి కానీ ఇప్పుడైతే రూపాయికి ఒకటి అయింది. 5-6 కచ్చా మ్యాంగో చాక్లెట్లు తీసుకొచ్చుకొని మంచిగా కట్ చేసుకొని ప్యాకెట్ల నుంచి తీసి వాటిని మంచిగా ఇక చిన్నది రోడ్ లాంటిది తీసుకొని అలా వేసుకొని మంచిగా చిన్నగా దంచుకొని పొడి మెత్తగా చేసుకుంటే జల్దీ మెత్తగా పొడి అవుతుంది. ఇక మెత్తగా పొడి అయినాక ఒక చెంచా పొడి వేసుకొని అలా ఇంత sprite పోసి బుస్సున వంగుతుంది. ఇక బుస్సున వంగినాక ఇక చల్లగా తాగితే బాగుంటుంది. ఇక నిమ్మకాయ కూడా సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకొని అలా ఇంత విండుకొని నిమ్మకాయలు కూడా పెట్టుకొని మంచిగా ఇంత అద్దుకుంటా తాగుతుంటే ఆహా టేస్టే టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయరు. ఇక బయటికి పోయి ఇంటికి వచ్చినాక ఎండ ఆగడికి ఇక ఇట్లయితే చేసుకొని తాగుతానైతే కడుపులోనైతే చాలా చల్లగా ఉంటుంది. మంచి మంచి వీడియోలతో మళ్ళీ వస్తుంటా. జర లైక్ షేరు సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం మీ లక్ష్మణ్. ఉంటా, బాయ్.
నమస్తే దోస్తులు అందరికీ. ఈ రోజు అయితే మౌంటైన్ డ్యూ అట్లనే మౌంటైన్ డ్యూతోనైతే Fuljar 1 లీటర్ జార్లా అయితే చేసి అయితే ఛాలెంజ్ అయితే ఇచ్చిండు మా సాయి. ఈ రోజు అయితే Fuljar అయితే రెడీ చేస్తున్నా. ఇక కావాల్సింది ఏంటంటే మౌంటైన్ డ్యూ ఒకటి తెచ్చుకోవాలి, తర్వాత ఐస్ వేసేసి 1 లీటర్ జార్ అయితే తీసుకున్నాను. లీటర్ జార్లోనైతే ఐస్ వేసేసి మౌంటైన్ డ్యూ అయితే ఫుల్గా నింపేసిండు మా సాయి అయితే. ఈ లీటర్ మొత్తం అయితే నాకు ఛాలెంజ్ ఇచ్చిండు. ఇక ఫుల్లా అయితే Fuljar అంటారు కదా దీన్ని. ఇక ఇందులో అయితే ఇంకో చిన్న కప్పు తీసుకొని దానికి మంచిగా సాల్ట్ రుద్దేసి అట్లనే నిమ్మకాయ వేసేసి అందులో కొంచెం సోడా పోసి అందులో వేస్తే ఇట్లా పొంగుతుంది. ఇక పొంగినాక లీటర్ జార్ తీసుకొని అయితే గుట్ట గుట్ట తాగిన ఈ ఎండ వేడికి అగడికైతే కడుపులో అయితే చల్లగా ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్. మీ లక్ష్మణ్. నమస్తే. నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లూరు? ఈ రోజు అయితే నేను కస్టర్డ్ పౌడర్ తీసుకొచ్చి badam milk అయితే తయారు చేస్తున్నాయి. ఒక గిన్నె పెట్టేసి గిన్నెలో పాలు పోసి అయితే మంచిగా గిన్నెలో కొంచెం పాలు పోసి కొంచెం మరిగినాక ఇంత కస్టర్డ్ పౌడర్ తీసుకొని అయితే కస్టర్డ్ పౌడర్ మనకు మార్కెట్లో 40 రూపాయలకు దొరుకుతుంది. ఇంకా తీసుకొచ్చి అలా పచ్చి పాలు పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక పాలు అయితే కొంచెం మసిలినాక అందులో ఇంత చక్కెర వేసేసి ఈ కస్టర్డ్ పౌడర్ వేసేసి కలుపుకొని ఇక కస్టర్డ్ పౌడర్ పాలు పోసి కలిపినాక అలా ఇంత తేనె ఒక స్పూన్ తేనె వేసేసి పాలు కొంచెం మసిలినాక ఇంత చక్కెర వేసేసి ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నది అలా పోసి మంచిగా కలుపుకొని ఇక మరగనియాలి. అంతవరకు మనం బాదం పప్పు తీసుకోవాలి. ప్యాకెట్ మనకు 10 రూపాయల ప్యాకెట్ దొరుకుతుంది. ఇక సన్న కట్ చేసి పెట్టుకొని ఇక ఇది కలుపుకొని ఒక అర్ధ గంట అట్లా పక్కకు పెట్టేసి ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినాక గిలాసులో పోసుకొని తాగితే ఇక ఎండ నుంచి వచ్చినాక ఇట్లా వేసుకొని తాగుతానైతే కడుపులో అయితే చల్లగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయరు. ఇక బయట అయితే 100 రూపాయలు 70 రూపాయలు పెట్టి గిలాస తాగితే కడుపు కూడా నిండదు. ఇక 100 రూపాయలలో మనమైతే ఇంట్లో నలుగురు తాగొచ్చు కడుపు నిండా. ఇక నేనైతే ఇట్లా ట్రై చేసిన. మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.